28వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనము. నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. సహోదరి సహోదరులారా, ప్రభుకున్న మరొక పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా అర్థము దేవుడు మనకు తోడుగా ఉండును అని. ప్రతి క్షణము ప్రభువు మనకు తోడుగా ఉంటూ ఉన్నాడు. సాధారణంగా మనము మన ప్రార్థనలకు సమాధానం వస్తే, మనం అనుకున్నది జరిగితే, లేదా మనము మేలులను పొందినప్పుడు, ఆశీర్వదింపబడినప్పుడు ప్రభు మనకు తోడున్నాడు అని అనుకుంటూ ఉంటాము. ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, అనుకోని నష్టం కలిగినప్పుడు, మన భయాలలో ఒంటరిగా ఉన్నప్పుడు, లేదా మనకు ఏదైనా చిన్న హాని జరిగినప్పుడు ప్రభు మనల్ని విడిచిపెట్టేశాడు అని అనుకుంటూ ఉంటాము. ప్రభు మనల్ని కలకాలము శిక్షించే దేవుడు కాదు. మన తప్పులను బట్టి, పాపముల బట్టి కొంతకాలము శిక్షించినప్పటికీ మరలా గొప్ప వాత్సల్యంతో మనల్ని సమకూర్చుతాడు. ఏ శ్రమ ఇబ్బంది కలిగినా ప్రభు అనుమతించిన ప్రతి శ్రమ మన మేలుకే. కీడును కూడా మేలుగా మార్చే గొప్ప దేవుడు మన ప్రభువు. ఈ రోజు మీకు ఏదో శ్రమ కలిగింది అని, కష్టకాలంలో ఉన్నారు అని ప్రభువు విడిచిపెట్టేశారు అని అనుకోవద్దు. కానీ కష్టాలలో కూడా ప్రభు మీకు తోడుగా ఉన్నాడు అని మీరు గ్రహించాలి. సదాకాలము మనకు తోడుగా ఉండే దేవుడు మన ప్రభువు. కష్టకాలములలో, శ్రమలలో మనము ఒంటరిగా లేము, ప్రభు మనకు తోడుగా ఉన్నాడు అని గ్రహించి ధైర్యంగా ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ఒక ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మాకు ఎదురయ్యే శ్రమలను బట్టి, పోరాటములను బట్టి మీరు మమ్మల్ని విడిచిపెట్టేశారు అని బాధపడి కృంగిపోయే వారముగా కాకుండా ప్రతిదినము ప్రతిక్షణము మీరు మాకు తోడుగా ఉన్నారు అని గ్రహించి ధైర్యంగా ఉండేవారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. అన్ని రకముల అపవాది క్రియల నుండి, దాడుల నుండి మమ్మల్ని మీరే కాపాడండి తండ్రి. మా ప్రతి పోరాటమును ఎరిగిన దేవుడవు ప్రభువా, మీరే మాకు తోడుగా ఉండి శ్రమల నుండి విడిపించి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.